సెడిషన్ అంటే రాజద్రోహం, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడటం, దేశానికి వ్యతిరేకంగా భావోద్వేగాలు రేపటం, దేశం పైన యుద్ధం తీసుకురమ్మని చెప్పటం, ఇలాంటివన్నీ కూడా సెడిషన్లోకి వస్తాయి, రాజద్రోహంలోకి వస్తాయి. రాజద్రోహం అనేది ఇండిపెండెన్స్ రాకముందు అయితే ఉరిశిక్ష కూడా విధించవచ్చు. ఇప్పుడు యావజ్జీవ కారాగార శిక్ష నుంచి 3 ఏళ్ల వరకు, అంటే వెళ్తే లైఫ్ ఇంప్రిజ్మెంట్, యావజ్జీవ కారాగార శిక్ష, మినిమం పనిష్మెంట్ 3 ఏళ్ళ జైలు శిక్ష కూడా విధించవచ్చు అనమాట. ఈ సెడిషన్లో బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో ఉన్న పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళని అనక్కొట్టడానికి సెడిషన్ చట్టం తీసుకొచ్చారు. ఇండియన్ పీనల్ కోడ్ అంటే భారతదేశ శిక్షా స్మృతి 1860లో సెక్షన్ 124A 124A అనేది పెట్టారనమాట. దీనిలో తిలక్, మహాత్మా గాంధీ అలా గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ అరెస్ట్ అయ్యారు రాజద్రోహం కింద, సెడిషన్ కింద. అయితే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత దాదాపు ఇప్పుడు మనకి 69-70 ఏళ్ళు పూర్తవుతుంది. ఇంకా కూడా కేవలం ఒక వ్యక్తి తన భావాలను చెప్తే కూడా రాజద్రోహం అనే పేరిట అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి చాలామంది అంటున్నారు. కాబట్టి బ్రిటన్లో కూడా సెడిషన్ లాస్కి ఓన్లీ కొన్ని సందర్భాల్లో రాజద్రోహం ఎవరైతే నిజంగా యుద్ధాలకు తలపడ్డారో లేకపోతే ఎవరైనా నిజంగా వ్యతిరేకంగా ఏదైనా చేశారో వాళ్ళకి మాత్రమే, కేవలం ఒక స్పీచ్ ఇచ్చినంత మాత్రాన లేదా ఒక స్టేట్మెంట్ పాస్ చేసినంత మాత్రాన వాళ్ళని సెడిషన్ కింద బ్రిటన్లో కూడా అరెస్ట్ చేయడం ఆపేశారు. అలాంటి సందర్భంలో భారతదేశంలో ఈ చట్టం ఎందుకు అనేది క్వశ్చన్. ముఖ్యంగా నిన్న వైకో అని తమిళనాడులో ఒక లీడర్ని కోర్టు పనిష్మెంట్ ఇచ్చిందనమాట. దాంతో మళ్ళా సెడిషన్ మీద చర్చ వచ్చింది. చాలాసార్లు కంటిన్యూస్గా సెడిషన్ మీద చర్చలోకి వస్తుంది. ఎందుకు సెడిషన్ అవసరమా మనకి, ఇలాంటి లా అవసరమా అని చెప్పి. ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ప్రతి పౌరుడు దేశానికి అనుగుణంగానే ఉండాలి. కాకపోతే కొన్ని భావాలు వ్యక్తం చేయటంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారేమో అని చెప్పి అరెస్ట్ చేస్తున్నారు చాలా సందర్భాల్లో. సో ప్రభుత్వ వ్యతిరేకత వేరు, దేశ వ్యతిరేకత వేరు. దేశాన్ని భంగం కలిగించడం వేరు, దేశానికి అన్యాయం చేయడం వేరు, ప్రభుత్వానికి భంగం కలిగించడం వేరు. సో ఆ రెండింటి మధ్య తేడా గమనించినంత కాలం సెడిషన్ అనే చట్టం మిస్యూజ్ అవుతూనే ఉంటుంది. సెక్షన్ 124A misuse అవుతూనే ఉంటుంది. ఎవరైతే పొలిటికల్ అపోనెంట్స్ ఉన్నారో, రాజకీయంగా ప్రత్యర్థులు ఉన్నారో, రాజకీయ ప్రత్యర్థుల పైన పగ తీర్చుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంటుంది అప్పుడప్పుడు. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా ఉంచాలి, కొన్ని విషయాలకే దీన్ని పరిమితం చేయాలని చెప్పి చాలామంది అంటుంటారు. సో